మనది మంచి ప్రజాస్వామ్య దేశం ఈ ప్రజాస్వామ్య దేశంలో అద్భుతాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క వైసీపీ పార్టీ నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టింది ఇది ఎంత చక్కటి అద్భుతం ఒక్క చిన్న ప్రాంతీయ పార్టీ ఒక్క చిన్న రాష్ట్రంలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బు క్యాష్ గా ఖర్చు పెట్టింది ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఎవరిచ్చారు దీనికి జవాబు చెప్పాల్సింది సంస్థలు చెప్పాలి మరి ఒక్క తిరుపతి నియోజకవర్గంలో పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ స్థానంలో ఒక అభ్యర్థి ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు వైసీపీ నుంచి ఎనభై కోట్ల రూపాయలు క్యాష్ గా ఖర్చు పెట్టాడు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది మరి ఇంకొక రిజార్ట్ స్థానంలో గూడూరు అనే స్థానంలో స్థానంలోంచి ఒక అభ్యర్థి వైసీపీ అభ్యర్థి నలభై ఐదు కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టాడు మరి దీన్ని ఈ డబ్బుని ఒక పోలీస్ అధికారి ఒక హోటల్లో పెట్టుకుని దాన్ని డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేశాడు అంటే ఇక్కడ అన్ని తెలిసి కూడా అన్ని వ్యవస్థలు విఫలమవుతున్నాయి ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బలహీన పడిపోతా ఉంది పోలీసు వ్యవస్థ కూడా దొంగలను పట్టుకోవాల్సినటువంటి పోలీసులు వాళ్లే దొంగతనాలు చేస్తుంటే ఇక పోలీసు వ్యవస్థను గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తన అధికారం కొరకు మరి అద్భుతాలు చేశాడు మరి ఈ నాలుగు వేల ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు ఎలా తీసుకొచ్చాడు ఎలక్షన్ లోకి ఇది చాలా ఆయనకు నిజంగా ఒక మంచి పద్మశ్రీ అవార్డు పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వాలి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా భారతదేశం మొత్తంలో ఐదు శాతం కూడా ఖర్చు పెట్టలేకపోయింది మొత్తం అంతా కలిపి మరి ఈ విధంగా అధికారంలోకి వచ్చేదానికి అనేకమైన అక్రమాలు అవినీతి పనులు అవినీతి చేసుకుంటూ వెళ్తా ఉంది ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళ పేపర్ ఈ రోజు నేను చూశాను వాళ్ళు చెప్పారు మేము అధికారంలోకి వస్తున్నామని చాలా విషయాలు తెలియదు చాలా మందికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాంటీ జగన్ యాంటీ మోడీ వేవ్ కనపడతా ఉంది స్పష్టంగా కనిపించింది ఎవరు ఆయన ఇష్టపడటం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా జగన్ మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం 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 అని తెలియజేస్తూ మరి ఆయన్ని పెంచి పోషిస్తున్నటువంటి మహాగనుడు మోడీ మోడీని గురించి కూడా భారతీయ జనతా పార్టీని గురించి కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను మోడీ మరి ఆయన పతనం ప్రారంభమైంది ఆయనకెట్టి పరిస్థితుల్లో నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువగా రాదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కూడా ఖాయం నేను ఇంకొక విషయాన్ని గురించి కూడా రహస్యాన్ని చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ అప్పుడే ఎవడు మినిస్టర్ మినిస్టర్గా ఉండాలి ఎవడు ఆర్థిక మంత్రిగా ఉండాలనే చర్చలు కూడా మొదలైనాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం మోడీ విఫలం ఖాయం అని తెలియజేస్తూ అక్కడ మరి వైసీపీ పార్టీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండు ఇళ్లకపోవడం ఖాయమని తెలియజేస్తూ ఇంకేదైనా ప్రశ్నలు అడగమని మిమ్మల్ని చేతులు ఇప్పి ప్రార్థిస్తారు మీరు అక్కడ చంద్రబాబుకు అనుకూల పవనాలు ఉన్నాయి ఆయన చంద్రబాబు ఒక పొరపాటు చేశాడు లేకుండా ఉంటే నూట యాభై సీట్లు వచ్చిండే ఆయన ఆయన బీజేపీతో కలవడం వల్ల ఆయనకు సీట్లు కూడా తగ్గాయి కానీ గుడ్డిలో మెల్ల శ్రేష్టం అన్నట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు మేలు ఓట్లు ఆయనకు పడ్డాయి ఇది వాస్తవం జగన్ వ్యతిరేక ఓటు చంద్రబాబుకు పడ్డాయి మేము కాంగ్రెస్ పార్టీ దాన్ని మేము స్వాధీనం చేసుకోలేకపోయాం పరిస్థితి తప్పనిసరిగా ఇరవై మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం సాక్ష్యాలు ఆధారాలు పోలీసులు కూడా మమ్మల్ని అడిగారు ఎవరిస్తారు సాక్ష్యం ఏదో దొంగ పని జరుగుతుంటే సాక్ష్యం జమ్మని అడిగితే వాస్తవాలు ఇవి ఒక్క నా నియోజకవర్గంలోనే రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క తిరుపతి లోక్ సభ పరిధిలోనే వైసీపీ పార్టీ రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఖర్చు పెట్టాల్సిన అదే అధికారం కొరకు అధికారం వస్తే డబ్బు వస్తుంది డబ్బు వస్తే అధికారం వస్తుంది ఇట్లా రొటేషన్ లో పోతా ఉందా అది సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు ఇచ్చాము నవరత్నాలు అన్ని ప్రజల దగ్గరికి వెళ్ళాయి వారే మాకు ధైర్యంగా ఓటేస్తారని వైఎస్ఆర్ పార్టీ పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టారని మీరు ఎట్ల చెప్తున్నారు ఇది ఇది ఎట్టంటే ఆకాశాన్ని ఎవరు గుట్టించు అంటే నేనేం చెప్పేది ఆడేం పని చేయలే కొంత డబ్బులు పని చేసినాయి కానీ అక్కడ ఆయన అంటే అబ్బా పోతున్నాడు అని అన్నటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి అడిగింది ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇచ్చారు అయిపోయింది ఓకేనా ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా